గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు తాడేపల్లి ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల నుండి సుమారు రెండు వందల మంది పోలీసులు కార్డెన్ సర్చ్ నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో D S P Muralikrishna, C I Kalyan Raju police సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి ఇంటిలో తనిఖీలు నిర్వహించారు. గంజాయి, మాదక ద్రవ్యాలు మొదలగు వాటిపై కార్డెన్ సర్చ్ నిర్వహించారు. కొన్ని ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో గంజాయి ఎక్కువగా వినియోగిస్తున్నారంటూ స్థానిక మహిళలు ఎస్సీ తెలియజేశారు. మేము ఎవరికైనా చెప్తే మమ్మల్ని ఏమైనా చేస్తానని భయంతో చెప్పలేకపోతున్నాము. మాకు ఆడపిల్లలు ఉన్నారు, బయటికి వెళ్లాలంటే భయమేస్తుంది. ఈ ప్రాంతంలో పోలీస్ పెట్రోలింగ్ వ్యవస్థ అనేది లేకుండా పోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేసిన మహిళలు.
إلا تنصروه فقد نصره الله إن الله معنا فأنزل الله गर्मी को हम जो असल हमारा खजूर निकलने का वक्त है, अगर इस वक्त में हम साथ नहीं देंगे हमारे घर बार कैसे चलेगा, ऐसा बोल के सोच रहे थे।
సెల్ ఫోన్ టాచ్ చేయండి. సెల్ ఫోన్ టాచ్ చేసుకోండి.
तो अल्लाह।
సరే సార్, కొత్త వాళ్ళు సార్, మనం కూలి కూలి పని చేసుకునే వాళ్ళు స్మగ్లింగ్.
ఓకే, ఆఫీసర్స్ అండ్ మెన్ అందరూ కూడా బాగా చేశారు. ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యింది. ఎస్పీ గారు కూడా వచ్చారు, చూశారు.
అందరూ ఈ ఏరియా అన్నా? ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు? ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారా? అలా ఏరియా సేఫ్ గా ఉన్నట్టు అనిపిస్తుందా?
ఇప్పుడు మాత్రం ఘోరంగా ఇది మరి ఒక పట్టపగలే.
ఆ, ఏం ఏం మారిపోయింది?
ఈ కుర్రోళ్ళు ఎక్కువైపోయారు, బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చోవటం, మందు తాగటం, చిన్న వయసులోనే పదో తరగతి చదివే వాళ్ళే ఎక్కువైపోయారు.
అంటే ఇక్కడ లోకల్ ఏరియానా బయటకు నుంచి వస్తున్నారా?
ఇక్కడ లోకల్ ఏరియా, బయట ఏరియా కూడా ఇదంతా పిల్లలే బయట వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏం చేసినా అడిగే వాళ్ళు దిక్కు లేదు. కొండ ప్రాంతం అనేసి బయట బ్యాచ్ అంతా ఇక్కడ కూర్చోవటం, కొట్టుకెళ్ళి ఒక పాల ప్యాకెట్ తెచ్చిపెట్టక కూడా లేదు. ఆ షాప్ దగ్గర మంద మంద ఉంటారు సాయంత్రం అవుతాయి. మళ్ళీ ఇక్కడ ఆటో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఆటోల్లో
ఆటోవా?
రోజు మన క్యాష్ ఆపరేషన్స్ అనేది గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ రెగ్యులర్ గా కండక్ట్ చేస్తుంటాము. ఆల్రెడీ మహానాడు టూ టైమ్స్ జరిగింది. అదేవిధంగా గుంటూరు టౌన్ లో కూడా ఇంపార్టెంట్ ప్లేస్ తెనాలి అలాంటి ఇంపార్టెంట్ ఏరియాస్ లో రెగ్యులర్ గా చేస్తున్నాము. ఈ నులకపేట అనేది కొంచెం మనకి కొన్ని ఇన్ఫర్మేషన్స్ రావడము, కొన్ని ఈ నులకపేట ఏరియాని కాన్సన్ట్రేట్ చేయాలని అనిపించింది. కాబట్టి ఈ రోజు వన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ తో పాటు ఆఫీసర్స్ దాదాపు ఇరవై మందితో పాటు ఈ రోజు cordon and search operations conduct చేయడం జరిగింది. దీంట్లో మనకి రౌడీ షీటర్స్ నలుగురు, సస్పెక్ట్ ఒక ఇద్దరు, గంజా పెడ్లర్ ఒక్కొక్కరు, టోటల్ ఏడు మంది ఉన్నారు ఈ ఏరియాలో. అందరినీ కూడా ఈ రోజు వెరిఫై చేయడం జరిగింది, అందరూ ఉన్నారు. సో అదే విధంగా మనకి వెహికల్స్ కూడా దాదాపు ఎయిటీ త్రీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. నంబర్ ప్లేట్స్ లేనివి, తర్వాత డాక్యుమెంట్స్ ప్రాపర్ గా లేనివి ఎయిటీ త్రీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ప్రజలతో పాటు కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు. రీసెంట్ టైమ్స్ లో మనం ఇక్కడ బీట్స్ అన్ని సిస్టమ్ కూడా ఇంక్రీజ్ చేస్తాము. Even additional S P law and order గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ కూడా రీసెంట్ టైమ్స్ లో వచ్చారు. ఆ కాకపోయినా కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ దగ్గర సీసీటీవీ కెమెరాస్ లేకపోవడము, లాస్ట్ రామయ్య నగర్ దగ్గర కొంచెం సీసీ కెమెరాస్ లేకపోవడము, ఆ మశానం దగ్గర నైట్ కొంతమంది వస్తున్నట్టు చెప్పడం అనేది కొన్ని రిపోర్ట్స్ ఇస్తున్నారు. ఒకసారి మేము పర్సనల్ గా మన డిఎస్పీ గారిని వెరిఫై చేయడం చేయమని చెప్పడం జరిగింది నైట్ టైమ్స్. ఇంకా కొన్ని పాట్రోలింగ్ కూడా ఇంక్రీజ్ చేయమన్నాను. అది కాకుండా ఈ రోజు కూడా మన ఫింగర్ ప్రింట్స్ స్కానింగ్ సిస్టమ్ ద్వారా ఈ రోజు కొన్ని డౌట్ఫుల్ పర్సన్స్ ని ఒకసారి స్కాన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మన డ్రోన్ లో కూడా కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసుకోవడం జరిగింది. అది కూడా మేము అనాలిసిస్ చేస్తాము. సో మోర్ దాన్ that ఇక్కడ ఇంకా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అవసరం ఉన్నట్టు కనిపిస్తుంది. ఓపెన్ డ్రింకింగ్ చాలా తగ్గించాము. ఓపెన్ డ్రింకింగ్ వాళ్ళు చెప్పడంలో కూడా ఓపెన్ డ్రింకింగ్ గురించి కానీ గంజా కన్సంప్షన్ గురించి కానీ ఏమి చెప్పట్లేదు. ఒకటే ఒకటి ఏంటంటే కర్చీఫ్ లో ఏదో మందులు పెట్టేసి వాళ్ళు ఊపిరి పీలుస్తున్నట్టు చెప్పారు. అది నథింగ్ బట్ వైట్నర్ అనమాట. రీసెంట్ టైమ్స్ లో గంజా.